హలో అండి, welcome to saisirifashions. ఈ ఒక్కొక్కసారి మనం ఇలా బ్లౌజులు కుట్టేటప్పుడు ప్యాచ్ వర్క్ వేసేటప్పుడు కానీ, లేదంటే ఏదైనా జరీ లై లైనింగ్ బ్లౌజులు కుట్టేటప్పుడు కానీ, జరీతో ఉన్నటువంటి ఇలాంటి లేసులు కుట్టేటప్పుడు కొన్ని కొన్ని పీసులు వెళ్ళిపోతూ ఉంటాయండి తెలియకోకుండా. అలాగే ఈ బ్లౌజు కుట్టేటప్పుడు కూడా ఇట్లాగే అయింది. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చేస్తుంది అనమాట. ఆల్రెడీ రెండు మూడు సార్లు తెగిపోయింది, మళ్ళీ దారం ఎక్కించే దీంతో ఎక్కిస్తున్నాము, ఆల్రెడీ కుడుతున్నాము. కానీ ఎందుకు ఇన్నిసార్లు తెగుతుంది అని చెప్పి ఇలా కుడుతూ ఉంటే మళ్ళీ మధ్యలో తెగిపోయిందండి. అప్పుడు ఓపెన్ చేసి చూశాను అనమాట. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లం వస్తే ఒకసారి మిషన్ని ఇలా ఓపెన్ చేసి చూసుకోండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇదిగోండి, ఈ వీల్ ఉంది కదా, ఈ వీల్ దగ్గర తీస్తే చిన్న చిన్న పోగులు, ఇవి పోగులు కూడా కాదు, సన్న పీసులు అన్నమాట. ఈ పీసులు అడ్డం వచ్చినా కూడా దారం అనేది తెగిపోతూ ఉంటుందండి. మనం పని ఫాస్ట్గా చేస్తున్నా అంటే వర్క్ అనేది కొంచెం స్పీడ్గా కుట్టినా దారం తెగిపోద్ది, లేదంటే ఓవర్లో ఓవర్గా వచ్చేస్తుంది అన్నమాట థ్రెడ్. ఇదిగోండి, దీనికి చూస్తున్నారా అటు ఇటు సన్నగా ఉన్నాయి. అలాగే వీళ్ళు లోపల ఏమైనా ఉన్నాయా అని చూస్తాను చూశాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ సన్నగా ఉన్నాయి కదా, వీటి వల్ల కూడా దారం తెగిపోద్ది. కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు నేర్చుకోవటమే కదండి, రిపేర్ కూడా చిన్న చిన్నగా నేర్చుకో నేర్చుకోండి. ఇదిగోండి, ఇక్కడ దారం చూసారా, లేస్ ద్వారా లోపలికి వెళ్ళిపోయి తెగిపోయి దీనికి లాక్ అయిపోయింది అనమాట. మనం కట్ చేస్తే కూడా చాలాసేపు రాలేదు. చాలాసేపు ట్రబుల్ అయిన తర్వాత నేను ఇక చేత్తో రావట్లేదు కదని మన చిన్న కట్టర్ ఉంటుంది కదండి, ఆ కట్టర్తో ముందు పెద్ద భాగాన్ని కట్ చేసేసి ఆ తర్వాత ఉన్నటువంటి దార పోగుల్ని తీసాను అనమాట. ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటానండి, మీరు కూడా అలా చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనం లేసులు ఇవి వేసి ప్యాచ్లు వేసి కుట్టేటప్పుడు అనుకోకుండా ఇలాగే దారాలు తెగిపోతూ ఉంటాయి. కానీ ఏదైనా వర్క్ బ్లౌజు అర్జెంటుగా ఇవ్వాల్సి వచ్చింది అన్నప్పుడు ఇలాంటివి ఏమైనా పేచీ పెట్టినాయి అనుకోండి, ఆ రోజు వర్క్ అంతా స్లో అయిపోద్ది, వర్క్ ఆగిపోద్దండి. ఇప్పుడు పైగా శ్రావణ మాసం వస్తుంది, సీజన్ కాబట్టి ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశాను అన్నమాట. ఆ కింద ఉన్నటువంటి ఆ దారం వచ్చే వరకు కూడా మనం ఇక కొంచెం కొంచెం తీయాలి. ఏదన్నా గట్టిగా దాంతో తీస్తే మళ్ళీ లోపల ఉన్న పన్నులు ఏమైనా వంకరపోతాయో అని అదొక భయం ఉంటుంది. ఆల్రెడీ ఇగోండి దీంతో తీసానండి, వచ్చేసింది దారం. వచ్చిన తర్వాత మళ్ళీ మొత్తం మిషన్ అంతా క్లీన్ చేసుకుని మళ్ళీ ఆయిల్ పోసి సెట్ చేస్తే బా మళ్ళీ stitching అనేది బాగానే వచ్చిందండి. ఎప్పుడైనా ఇలా వస్తూ ఇలా వచ్చినప్పుడు మీరు దారాలు తీసేసుకుంటే బెటర్ అండి. అలాగే ఇదిగో ఇక్కడ పాదం కింద కూడా కొన్ని దారపోగులు ఇలా స్టోర్ అయిపోయి ఉంటాయి అన్నమాట. అవి మనకి పైకి అయితే కనిపించవు, అప్పుడప్పుడు తీసేస్తే నీట్గా ఉంటుంది. నేను లాస్ట్కి ఇవి తీసేసి ఈ కార్నర్స్లో ఈ దీని లోపల కూడా ఉంటాయండి ఒక్కోసారి. ఇదిగోండి ఈ లోపల కానీ, లేదంటే మనం థ్రెడ్ సూది దిగుద్ది చూడండి, ఇదిగోండి ఇక్కడ ఇక్కడ కూడా ఉండొచ్చు ఒక్కొక్కసారి. ఇక్కడ ఏదో సన్న పీసు పీసు లాగా కనిపిస్తుంది ఒక సైడ్కి, అది కాకుండా ఇది తీసేసి కొంచెం ఆయిల్ చేసి ఆయిలింగ్ చేసి క్లాత్ పెట్టి తుడిచేసి అప్పుడు లోపల పెట్టి సెట్ చేశాను. స్టిచ్చింగ్ అనేది బాగానే వచ్చిందండి. మిషన్ నేర్చుకునేటప్పుడు నేర్చుకోవటమే కాకుండా ఇలా చిన్న చిన్న రిపేర్స్ ఉంటే మనమే చేసేసుకుంటే ఇబ్బంది ఉండదండి. లేదంటే మెకానిక్ దాకా తీసుకెళ్ళి మళ్ళీ అతను చేసిన తర్వాత మళ్ళీ తెచ్చుకుని అంటే ఒక వన్ డే వేస్ట్ అయిపోద్ది కదా. అలా కాకుండా ఈ చిన్న చిన్న వర్క్లు మనమే చేసుకుంటే మన పని ఆగదు. అలాగే మనకు కూడా మిషన్కి ఏదైనా ప్రాబ్లం వచ్చినా మనం చూసుకోగలుగుతాము. నేను కూడా ఇవన్నీ యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. మిషన్కి ఏదైనా ప్రాబ్లం వస్తే అంటే కొనంగానే కొత్తల్లో మాకు తెలియక ఎలా సెట్ చేయాలి ఏంటి అనేది ఇలాంటి ఇలాగే చూశానండి. మీకు వీడియో నచ్చితే చిన్న ఒక లైక్ అయితే చేయండి.